ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈ మధ్య నాకు కూడా ఎక్కువ యాత్రలు ఎక్కువయ్యాయి. మొన్న పది రోజుల క్రితమే అరుణాచలం, తిరుపతి వెళ్ళాం కదండి. మళ్ళీ నిన్న మళ్ళీ తిరుపతి వెళ్ళొచ్చాము. నిన్నే దిగామండి. దర్శనం అది చాలా బాగా అయ్యింది. అయితే బాగా క్రౌడ్ ఎక్కువ ఉంది, అయినా సరే మేము బాగానే వెళ్ళి చూసి వచ్చేసామండి. నిన్న పొద్దుటే వచ్చాము. అయితే ఈరో ఇప్పుడు ఈరోజు మీకు ఒక ట్రెడిషనల్ స్వీట్ అంటే ఇది ట్రెడిషనల్గా మనం అన్నింటికీ ప్రతిదానికి కూడా చక్కగా చెప్పుకునేదనమాట. దేవుడికి నైవేద్యాలు అయితే ఎవరైనా మెచ్యూర్డ్ అయిపోతుంటే అది పెడతారు. అదే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. చిమ్మిలండి. ఈ చిమ్మిలి రకరకాలుగా చేస్తారు. అయితే నేను పచ్చి చిమ్మిలి చేస్తున్నాను. పచ్చి చిమ్మిలి ఇది ప్రతిదానికి ఉపయోగపడుతుంది. రక్తహీనతగా ఉన్న వాళ్ళ రక్తం చక్కగా పడుతుంది. తర్వాత ఎముక పుష్టి ఉంటుందండి. పిల్లలకి చక్కగా రోజు అంత ఉండ చేసి పెట్టుకున్నా కానీ ఏం కాదు. దానికి ఏం కావాలో చూపెడతాను రండి. ఇదిగో ఈ గ్లాస్ తోటి గ్లాసుడు మన నువ్వుపప్పు తీసుకున్నానండి. ఈ నువ్వుపప్పును శుభ్రంగా మూడు రేకుల జల్లిల్లో వేసి జల్లించేసి ఒక ఎండ పెట్టాను. ఒక్కసారి ఎండ పెట్టాను అనమాట. ఈ ఒక గ్లాస్ అయితే గ్లాస్ తోటి గ్లాసుకి ఇంత వెళ్తి మూడొంతులు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఏం చెయ్యాలంటే ఈ మిక్సీని మెత్తగా వేయకూడదండి. పప్పు కచ్చాబచ్చాగానే వెయ్యాలి. అది మిక్సీ ఎలా వేయాలో నేను ఏంటో మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి మిక్సీలో వేయటం మీకు చూపెడతాను చూడండి. అలాగా ఎక్కువగాను బాగా మెత్తగా నలిగిపోతే బాగోదండి చిమ్మిలి. చూసారా, ఇలా నలుగుతుంది. ఇంకొంచెం నలగాలి, పప్పు పప్పులాగా ఉండకూడదు. అదిగో ఈసారి చూడండి, అదిగో ఇలాగా నలిగి నలగకుండా అలా ఉండాలన్నమాట. చూసారా, మెత్తగా కాదు, మరీ మెత్తగా కాదు, ఇలాగా కాదు, పప్పు పప్పులా కాదు. అలా వేసుకున్నాక ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ బెల్లం దీంట్లో వేసేయాలి. ఇదిగో మూడు వంతులు బెల్లం వేసుకోండి. మూడు వంతులు బెల్లం వేసాక ఇది కూడా వేసి తిప్పుతాను. మళ్ళీ ఎలా వస్తుంది అనేది మీకు చూపెడతాను.
ఇదిగోనండి బెల్లం ఇది కలిపి ఇదిగో చూడండి మనకి ఎలా వచ్చిందోను. ఇదిగో ఇలా వచ్చింది. మెత్తని బెల్లం అయితే సమానంగాను నేను చెప్పిన కొలత సరిపోతుందండి. కొంచెం గరుగ్ గరుగ్గా ఉన్న బెల్లాలు వస్తే కనుక కొంచెం నిండాను వేసుకుంటే మీకు తీపి ఎక్కువ కావాలంటే అలా సరిపోతుంది. కొంచెం ఎక్కువ వేసి గ్లాసులు గ్లాసు పప్పుకి గ్లాసులు వేసుకోండి. తక్కువ తినాలనుకునే వాళ్ళు నేను చెప్పినట్టు కొంచెం వెలుతుగా మూడు వంతులే వేసుకోండి. ఇదిగో చూసారు ఎలా అయిపోతుందో ఉండ. మనం ఏం చెయ్యక్కర్లేదండి, ఇలాగా మనకి ఏ సైజులో కావాలో. కానీ అయితే పప్పుని మరీ మెత్తగాను అసలు రుబ్బకూడదు, బాగోదు. ఇలా ఒక సమానంగాను రుబ్బుకుంటే బాగుంటుంది. ఇది ప్రత్యేకం. పిల్లలు మెచ్యూర్డ్ అయినప్పుడు మూడు రోజులు కూడా ఈ చిమ్మిలి పెడతారండి. నడుం గట్టి రావటానికి, వాళ్ళకి మామూలుగా బ్లీడింగ్ అది కూడా కరెక్ట్గా వాళ్ళకి ఇవ్వటానికి అన్నింటికి ఇది ఉపయోగపడుతుంది. మనం నాగుల చవితికి పుట్టలో పాలు అవి పోసుకునేటప్పుడు కూడా ఈ పచ్చి చిమ్మిలే చేసుకుంటామండి. ఎందుకంటే భగవంతుడికి పచ్చిదే పెట్టాలి. అరటిపండు, చిమ్మిలి, చలిమిడి అన్నీ పచ్చి చలిమిడే చేస్తాం. ఆ టైంలో కూడా ఈ చిమ్మిలి మనం చేసుకుంటాం అన్నమాట. ఈ పచ్చి చిమ్మిలి మాకు ఇదేంటి ఇది ఈ నోములు ఉన్నాయండి, నందికేశ్వరుడు నోములు ఉన్నాయి. అందులో కూడా చిమ్మిలి కూడా ఒక పార్టు. చిమ్మిలి కూడా ఐదు కేజీలు పప్పు తీసుకొచ్చి చిమ్మిలి చేసి అందరికీ పెడతామన్నమాట అండి. ఈ చిమ్మిలి గ్రహ శని గ్రహానికి మంచిది ఇది అంటారు, నైవేద్యం అది పెట్టుకోవాలంటారు. అన్నీ అలాగా చేసుకుంటూ ఉంటారండి. దీంట్లోనూ ఈ చిమ్మిలి చేసుకుని చిమ్మిలితో కజ్జికాయ చేసుకుంటాం, చిమ్మిలితో బూర్లు వండుకుంటాం. ఎన్నో రకరకాల పిండి వంటలు ఉన్నాయండి నువ్వుపప్పుతోటి. ఈ నువ్వుపప్పు అస్తమానం మేము నెలకోసారి సరుకులతో పాటే రెండు మూడు కేజీలు కొని పెట్టేసుకుంటాం. అన్నంలోకి పొడం కూడా చేసుకుని మేము వేసుకుంటామండి, అది అలవాటు. అంచేత ఇదిగో ఇంకా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగో ఈ ఉండలన్నీ చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తీయ తీయగా కమ్మ కమ్మగా పచ్చి చిమ్మిలి. ఈ పచ్చి చిమ్మిలి మనకి ఎంతో ఆరోగ్యకరమైన మందులాంటిదండి ఇది. నడు నొప్పులు ఉన్న వాళ్ళకి నడు నొప్పులు తగ్గిపోతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. చాలా మంచి పరిస్థితి ఇది తినటం వల్ల. రక్తహీనత బాగా తగ్గుతుందండి. రోజు చక్కగా చిన్న ఉండ, ఎంతో కాదు. ఇప్పుడు గానుగుల దగ్గర అక్కడ కూడా చిమ్మిలి చేసేసి కేజీల ప్రకారం అమ్ముతున్నారండి. వాళ్ళకి టైం లేని వాళ్ళు వాళ్ళు కొనుక్కుని ఇంటికి పట్టుకెడుతున్నారు. నేను చూశాను ముందర, ఏంటో అని నాకు తెలియలేదు. ఏంటండి ఇదంటే చిమ్మిలండి, చేసుకోలేని వాళ్ళకి ఇలాగ చేసి రెడీమేడ్గా అమ్ముతున్నాం, నిలవ ఉండదండి మా దగ్గర, ఏ రోజుకి ఆ రోజు చేసి అమ్ముతామండి అని చెప్పారండి గానుగ దగ్గర. అలాగే మన చేతిలో ఉన్నది ఎంతసేపు చేశానండి మిక్సీలో, రెండే నిమిషాల్లో నలిగిపోయింది. చక్కగా పప్పు తేగానే జల్లించేసుకుని ఇసుక ఏదైనా ఉంటుందేమో జల్లించుకుని ఒక్కసారి ఎండలో పెట్టి రెండు తిప్పులు తిప్పి మీరు ఒక గ్లాసు పప్పు అనుకోండి, మీరు ఇంత వెళ్తి కొద్దిగా వెళ్తిగా మూడు వంతులు బెల్లం వేసుకోండి. ఇంకా కొంచెం బాగా తినాలి అనుకున్న వాళ్ళు గ్లాసు గ్లాసు తప్పకుండా వేసుకోండి బెల్లం. జిగురు బెల్లం అనుకోండి ఇట్టే వచ్చేస్తుంది, కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది, పంచదార బెల్లాలు ఉంటున్నాయి. అలాంటిది గ్లాసు గ్లాసు నిండా పోసుకోవాల్సిందే, మనకు ఉండ అవ్వదు. అని చేత మీరు మొండి లెక్క ఏమిటంటే గ్లాసును పప్పుకి గ్లాసు బెల్లం పోసుకుంటే చక్కగా ఇలా మెత్తగా ఉండలవుతాయి, చక్కగా ఉంటాయి, పిల్లలకి అందరికీ పెట్టుకోవచ్చు. ఆరోగ్యకరమైన ఇది స్వీట్ అన్నమాట. ఇది మీరు అందరూ కూడా తయారు చేసి పెద్దవాళ్ళు కూడా మెత్తగా తింటారండి. ఇది ఈ స్వీటు మీరందరూ కూడా ఇది తయారు చేసుకుని మీరు తిని మీ పిల్లలకి పెట్టి మీ పెద్దవాళ్ళకి పెట్టి ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.